Hi friends, welcome my to channel S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. ఈ ప్రాంతంలో చేపల పట్టుబడి జరుగుతుంది. ప్రజెంట్ అయితే ప్రతి ఒక్కరు కూడా లైవ్ స్కిప్ చేయొద్దు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చేపలు ఏ విధంగా అయితే ఈ వలలో ఇరుక్కున్నాయో, చేపలు ఇరుక్కున్నాయి ఫ్రెండ్స్ చూడండి. అదిగో ఆడుతున్నాయి. వాళ్ళ తాతకు సాయం చేయరా
పాలకూర పాలకూర
ఒరే గడ్డి మీద వచ్చిందా? ఓరి అమ్మ,
గోదావరి లోపలికి
గడ్డి మీద వచ్చిందా? అది ఎట్లా కొరమేనా బలరమోసా?
చూపిస్తున్నా లైవ్ లైవ్ అయిపోయింది. త్రిబుల్ ఎక్స్ అయిపోయాను
ఆ పక్క జాయిగా లాగాల గడ్డి మోసే.
బా గడ్డి మోసు
కేజీ ఉంటుందా? కేజీ ఉంటుందా?
కేజీ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, గడ్డి మోస తీస్తున్నాడు జాలరుడు. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు సుమా, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, అర్థమైందా? వీడియో అయితే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇదిగో చూడండి ఎంత కష్టపడుతున్నారు చూడండి జాలర్లు. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ.
పాలకూర కాయల కోసం తిరుగుతున్నాను.
ఈ ప్రాంతంలో చేపలు పట్టుబడి జరుగుతుంది. ఈ వీడియో కడ వరకు చూడండి. ఇప్పుడు పోయిందిరా, బతుకుతిరి పోయింది రాజుగా పోకదేంగా రెండు నాకు తెలిసిరా. అదిగో పోయింది, నా జీవితం పోయింది. పదకొండు వందలు పదకొండు సైజులు పై బాబాయ్ బడ్జెట్ అదా
చెయ్యాలి చెయ్యాలగా వచ్చేసి వచ్చేసి
ఆ బొచ్చేస్తుంది పదకొండు వందలు కనీసం కాట. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చేపలు. అలాగ ఒక లాగరా ఆగరా రే కొన్ని ఈరా అందరూ ఒక పది నిమిషాలు లాగరా.
సరంగా బాత్రూమ్ రారా మనం కూడా
చిన్న కట్ల కూడా ఉందిరా.
కూర్చుంటే కత్తి పాలు నరికేసుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్ ఇది కట్ల.
ఇంగ్లీష్ కూర్చుకుంటే కత్తి నరికేసుకుంటాను అంటున్నాడు కై దగ్గరికి వెళ్ళి.
చూడండి చేపలు ఏ విధంగా అయితే వస్తున్నాయో. మన ఎస్వి ఫిషింగ్ ఛానల్ రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టమంటే పడి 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 మేము ముప్పై నలభై అడుగుల లోతులో కూడా చేపలు పట్టుబడి చేస్తూ ఉంటాం.
ఏ లాగాలి కొంచెం
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి. కడ వరకు చూస్తేనే అసలు ఇందులో క్లారిటీ అనేది మీకు తెలుస్తుంది. చూడండి పాండి ఈ ఆల్మట్టికి బాగా చేశాడు పని. చూడండి ఫ్రెండ్స్, అదిగో
ఎట్లా కొడితే చివరికి ఏదైనా ఫోన్ మాట్లాడిస్తారు రారే. అట్ట ఫోన్ మాట్లాడిస్తారు ఏంటి అటు వచ్చి కూడా ఏడపోతున్నాడు చెయ్యన్నాడు. ఫోన్ చేసాడు ఆడేటాడు ఏ లేచాడు చెప్పు లేచాడు కట్టాడు.
కట్లా పదివేలు నెంబరింగ్ అంట.
పదివేలు అంటే ఐదు వేలు వేసుకో,
రెండు మూడు టన్నులు చచ్చిపోయిందంట.
ఐదు టన్నులు రావాలా?
ఓ బంగారులో రావాల.
మరి ఇంకా మిగతా సరుకు
అది ముప్పై ఐదు వేలు అంట. వాళ్ళు ఇరవై వేలు వేసుకున్నారు, మొత్తం ఎనభై వేలకి మనకు రావాల్సింది
ఇరవై వేలు అమెరికా వేసుకున్నా ఇరవై టన్నులు రావాలి.
ఇరవై టన్నులు రావాల లెక్క. మనం పదిహేను చెప్పాం, పన్నెండు నుండి పదిహేను. చూడండి ఫ్రెండ్స్, పట్టుకో చేప పట్టుకో బా. ఇక చూడండి మా అల్లుడు చేప పట్టుకున్నాడు. ఏ సైజు ఉంటుంది అల్లుడు?
కేజీన్నర
కేజీన్నర ఉండదు, పన్నెండు వందలు పదకొండు వందలు
కాట తెచ్చుకొని చూసుకో.
పదమూడు వందలు వస్తుంది.
కాట చేస్తాం. ఓకే, చూసారా ఈ విధంగా చేపలు పట్టుబడి చేస్తూ ఉంటామండి. కట్లే వస్తుంది. రాగండి ఇదిరా, రాగండి.
ఏ
ఆ పక్కన రాగ రాగండి వస్తుందా?
ఆగండి వస్తే
రాగండి ముప్పై ఐదు వేలు అంబరింగ్ అంట. పదివేలు కాసినా చాలు.
పక్క బండి వచ్చిరాదని అడిగాడేమో. టాటర్ వచ్చిందిరా, టాటర్ ఎందుకు వచ్చింది?
ఇంకో అక్కడికి వస్తుంది, అక్కడ ఉండమని చెప్పారు అసలు.
మళ్ళా
ఎక్కడ గోతులోగా
కట్లా వస్తుందండి ఎక్కువ. ఏ కొర కొద్దిగా కొరమని గట్టిగా ఉంది లెక్కనే. ఈ గోతుల్లో కూడా కొరమని గదిపడి వస్తుందంటే మామూలు విషయం కాదు. ఆ సాములంగా ఇంకా మామూలు కూడా ఇంకా గోల్డ్ పీసు పదివేలు అంట.
ఏ ఏరే అదా నువ్వు వస్తుందా? ఇల్లుడా
ఓ పుట్టు పుట్టు
ఇదే మొత్తం రెండు పాడి రాజు.
ఇల్లులేదే
ఏది అది కేజీ వస్తుంది, అది కేజీ వస్తుంది,
ఇదా చరంగా ఒక చేప మొత్తం ఏం చేస్తాడు
కేజీ వస్తుంది, అది వస్తుంది. ఇది పాడి రెండు పాడి రాజు పాడి.
పరమేణ
పాడే దేనికి
కొరమేనా ఇది? కొరమ చేతి పట్టుకో, ఇలాగే ఇలాగే ఇలా చూపు. చూడండి ఫ్రెండ్స్, కొరమని పట్టి అడ్డ పెట్టండివా.
ఇవాళవా
ఇది చూడండి, ఇలా ముఖం చూపించరా మా పేసి. ఇదిగో మా బామ్మ చేప పట్టలేండి మళ్ళీ మొన్న పెళ్ళి అయింది.
ఇలాగ ఇచ్చుకుంటాను.
అన్నారా తీవే. మత్స్యకారులు వల్ల అవుతున్నారు. మీరు ఈ వీడియోని కడ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు, కడ వరకు చూడండి ఈ వీడియోని.
ఏ మన పక్క లాగలరా
S V fishing channel, Rajamahendravaram Raju చేప. కేజీ వస్తుందా? కేజీ వస్తానే.
కేజీ వస్తుంది.
టన్నేజ్ తక్కువ వచ్చినా పర్లేదు కానీ మనకి
మళ్ళీ ముందుకు బాగుంటుంది మనకి.
ఒరే ఎక్కడ పోద్ది.
ఎందుకు పోద్ది?
ఇదే మళ్ళీ సంవత్సరానికి నాలుగు కేలు మూడు కేలు అయిపోతుంది.
మే నెలలు పడేమేంటి మళ్ళీ
ఏ పెడుతుంది కింద మధ్యన
అప్పుడు మొత్తం తీసేస్తాం.
అబ్బా అలాగే
చాలా వచ్చేస్తుంది కదా. ఒరే రాగిడి పాడిండ్రా, మళ్ళీ మనమే గ్రేడింగ్ చేయాలి.
ఉందో
తక్కువ వచ్చినా పర్లేదు కానీ చిన్నది బట్టి రానొద్దు అన్నాడు. అది మాట. చిన్నది వేద్దాం కానీ ఈయన
ఓకే అయ్యారా చెప్పాలండి అంటే చెప్పాలి.
ఆ చెరువులో మొత్తం ఏ పని పర్లేదు, ఏ పని పర్లేదు సార్.
ఏంటో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది పండుగప్ప, ఇది అల్లు పండుగ పెట్టి ఇది పండుగ అంటారండి.
సర్లేదు అది ఎక్కట్లేదు, లోతు బాగుందంట.
సుమారు పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటుంది పండుగప్ప.
జాగ్రత్తగా ఇలా తిప్పుతూ చూడకుండా వచ్చేది ఏటగా పాకారు కూడా నువ్వును ఈ గొల్ల పుగులు ఇద్దాంగనం.
అట్టపెట్టవా చేప,
ఆగు తీస్తానా తీస్తానా
రెండు బూతులు పడిపోతుంది ఇందులోని. చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఈ విధంగా పట్టుబడి చేస్తున్నారు జాలాలు. చిన్న జోక్ కట్టినట్టుగా ఉంది, ఆ పక్క మీద తిరుగుతుంది.
వల వేసి పండుగ తీసి పెట్టాడు.
అక్కడ
వల
ఓ నాన్న అనుకుంటున్నా ఉన్నాను ఇది ఏదో పొరపాటు చేస్తాడని. నా చేసిన పొరపాటు నా తప్పు, నాది తప్పుదిలే.
ఇక ఫోటోగ్రాఫ్ ఇగో
అయ్యేసి బయట
ట్రైన్లో వచ్చింది అరిచి ఇదిగో ఇదిగో
అలాగే కుదరదా, నువ్వు పోతా ఇంకా ఏ మరకేసి నాకు వీడియో వద్దు ఏమొద్దు వేసి లోనేసి.
ఏంటది అట్టే దొరకదు. అది మనకు లెక్కనే.
ఏదైనా లెక్క మనకు లెక్క కదా.
తీయాలరా హరీష్గా చేప తీయండి ముందు నాకు ఈడే పెళ్ళి
ఒరే చడ్డూడు వచ్చేది చేప రా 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 బామ్మర్ది రా రా. ఆ పక్క జాయిగా నడకండి రా, నడిగితే ఉన్న చేపలు రా.
నేను
కిందలో ఉంది ఆ పక్క జాయిగా, ఆ పక్క జాయిగే. ఒరే దులిపే చిన్న దులిపే.
చూడమని సెట్ అవ్వలేదు పిల్లలకి.
ఓయ్ ఆరు నెలలు సైజు రావడం గ్రేట్ ఇది.
మనం ఎక్కువే చెరుకు తక్కువ ఎక్కువే మరి అసలురా మరి ఎంత చేపని వచ్చిందా?
ఓయ్ ఆ పక్క జాయిలాగా ఆ పక్క జాయిలాగా మట్టిలు తవ్వేశారు కదా గోతులు, కొత్తది రాదని జడిసి వేయలేదంట.
ప్లేన్గా వేసారు, ప్లేన్ ఫేషియల్ అంటే పని
అదే మరి కొత్తగా తవ్వారు కదని.
సైజ్ బాగా వస్తుంది చేప.
పడి కేజీ ఉంటుందా?
వేసే వేసే
ఏం మామూలు
ఉండదు రాదురా బాబు తిడతాడు.
లైవ్ వస్తుంది కదా
లైవ్కైనా వద్దన్నాడు, తక్కువ వచ్చినా పర్లేదు అన్నాడు.
మరి మనకు తక్కువ వస్తుంది, మనకు కెట్టదు.
మనకు పర్లేదు మరి ఏం చేస్తే తప్పదు ఇంకా ఖాళీ లేకుండా.
మనకి వ్యాపారం ఉంది, కాయగూరల వ్యాపారం ఉంది. కాయగూరల వ్యాపారం అది వ్యాపారం వెళ్తే రెండు చుక్క ఫుల్గా అయిపోతాయి.
వీళ్ళు చూడండి రా, చూడండి ఫ్రెండ్స్.
ఏ లడ్డు
వాడు పోగొట్టదు తమ్ముడు, చేతలు పోగొట్టుకో.
ఏది
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు ఇంకా. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠాలోని ఈ వీడియో లైవ్, ఈ వీడియో కడ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు. ఇది పండుగప్ప చేప అంటారండి. ఇదిగో జాలర్లు పట్టుకున్నాడు కాకినాడ మత్స్యకారుడు. అడ్డపెట్టినానా చూసారా, ఇది పండుగప్ప, చాలా అద్భుతంగా ఉంది ఈ చేపని. ఈ వీడియోని ఎక్కడి వరకు వెళ్తుందో ప్రతి ఒక్కరు కింద కామెంట్ రూపంలో తెలియపరచండి, కింద కామెంట్ చేయండి, లైవ్ స్కిప్ చేయొద్దు.
కామెంట్ చేయండి, లైక్ కొట్టండి.
లైక్ కొడుతుందిరా, ఏ ఆ పిల్ల కొడుతుందిరా.
ఇదో జాలర్డు ఈ చేప పట్టాడు పండుగప్పని,
ధవళేశ్వరం జాలరెడ్డి అండి.
ధవళేశ్వరం జాలర్డు.
ఏరా
చూడండి ఫ్రెండ్స్, మామూలు చేపలు రావట్లేదు, ప్రతి ఒక్కరు కూడా లైవ్ ఈ వీడియోని కడ వరకు చూడండి. ఆ నా సమయం వాళ్ళకి రా. ఓ డూబీ డూబీ ఇరుగుడు సౌభాగ్యమా.
ఒకసారి వల్ల వేసేయను.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఎవరు లైవ్ అయితే స్కిప్ చేయొద్దు.
ఏ టీ తెమ్మని టీ తెమ్మని.